Praise the Lord. ఈరోజు వాక్యాంశము గలతీ పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం. తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు. ఈ వాక్య భాగం ద్వారా ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. గలతీ పత్రిక అంటే అపొస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు అంటున్నాడు. ఎంత సంతోషించదగిన విషయమో. అంటే దేవుడు కృప ఉంటేనే ఒక మనిషి దేవుని పనికి పిలువబడతాడు అని మొదటిగా ఇక్కడ అర్థమవుతుంది. పౌలు చక్కగా మాట్లాడుతున్నాడు. ఎంతో కృప చూపించాడు, నేను బహు ఘోర పాపిని. మరి పౌలు గురించి మనకు తెలుసు కదా, ఎవరైతే యేసుప్రభుని నమ్ముకున్నారో వాళ్ళని చాలా హింసించేవాడు. ఆ జుట్టు పట్టుకుని ఈడ్చుకుని వెళ్ళిపోయి చంపాలని ప్రయత్నించేవాడు. ఇటువంటి పరిస్థితుల్లో దమస్కులో దర్శనం రావడం, ఆయన మారడం, ఆయన యేసుక్రీస్తుని నమ్మడం విన్నవాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఎవరినైతే హింసించేవాడో, ఎవరి విషయమైతే మరి అతని భక్తుడిగా మారిపోయి అతను ప్రకటిస్తున్నాడంట అని అందరూ ఆశ్చర్యపోయారు. అటువంటి ప్రేమతో, అటువంటి సేవతో, నిజంగా అంకిత భావంతో ఎలా చేశారండి తర్వాత పౌలు పని. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? తన కృపచేత నన్ను పిలిచాడు అంటున్నాడు. నిజమే, వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీకు దేవుడు పిలుపుంటే ఆయన కృపచేత నిన్ను పిలిచాడని అర్థం చేసుకో. సాకులు చెప్తే వ్యక్తిగా ఎందుకుంటావు? దేవుడు ఒక పని నీకు అప్పచెప్తే చేయమని, అది ఏదైనా సరే ఒక తలాంతు దేవుడు నీకు ఇచ్చారు. అది ఏదైనా సరే, పాటలు పాడే తలాంతు ఇచ్చాడా, వాక్య పరిచర్య అనే తలాంతు ఇచ్చాడా, సువార్త ప్రకటన అనే తలాంతు ఇచ్చాడా, లేదంటే మరి సంఘంలో వాడబడే తలాంతు ఇచ్చాడా, డ్రమ్ము కొట్టే తలాంతు ఇచ్చాడా, కీబోర్డు వాయించే తలాంతు ఇచ్చాడా, ఏదైనా సరే నీ ప్రభు కోసం నువ్వు వాడబడాలి. ఆయన నిన్ను పిలుచుకున్నాడు ఆ పని కోసం. అంతేగాని సాకులు చెప్పే వ్యక్తిగా ఎన్నాళ్ళు ఉంటావు నువ్వు? చాలామంది క్రైస్తవులు సాకులు చెప్తూ దేవుడిచ్చిన తలాంతును ఉపయోగించుకోకుండా, అది కృపచేత మాత్రమే పిలువబడ్డాడనే విషయం తెలుసుకోకుండా ఇష్టానుసారంగా నీవు జీవిస్తుంటే దేవుడు ఈరోజు అందుకే నీతో మాట్లాడుతున్నారు. ఈ వాక్య భాగం నీ వద్దకు వస్తుంది. కాబట్టి కృపచేత నిన్ను పిలిచాడని గమనించి మొదలుగా ఆయన ఏ పని నీకు ఇచ్చారో, ఏ తలాంతు ఇచ్చారో ఆ తలాంతును ఉపయోగించుకో. నిర్లక్ష్యం చేయకు, సాకులు చెప్పడం మానేసే. ఆయన ఏ పని ఇస్తే ఆ పని నువ్వు చేయగలగాలి. ఆయన పని చేయడమే గొప్ప ధన్యత కదండి. గొప్ప ఇల్లు అయింది, దానిలో ఘనమైన పాత్రగా నీవు ఉండాలి, వాడబడాలి దేవుని పనిలో. ఊరకనే తిన్నామా ఉన్నామా కాదండి, దేవుని పనిలో వాడబడమే చాలా ధన్యత. ఎవరికైతే అటువంటి తలాంత ఇస్తాడో, ఎవరినైతే పిలుచుకున్నాడో వాళ్ళు చాలా ధన్యులు. లేఖనాల్లో గమనిస్తే అందుకే అపొస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ మరి ఈ విధంగా అంటున్నాడు కదా, మరి తన కృపచేతే నన్ను పిలుచుకున్నాడన్న మాటలు అంటున్నాడు. మరి పౌలుకు తెలిసింది దేవుడి కృప ఉంటేనే తను పరిచర్యకి పిలుచుకున్నాడని. అలాగే ఈరోజు నీకు తెలియకపోతే నువ్వు తెలుసుకోవాలి. ఎవరికి వారు నాకెందుకులే, నేనే ఎందుకు చేయాలే అని అనుకుంటూ వెళ్తే ఇంకెవరు ఆయన పని చేస్తారు? కాబట్టి ఈరోజు ఒకసారి ఆలోచించి, ప్రభువు నన్ను పిలిచాడు, అంతేకాదు చాలా కృప చూపించాడు, ఎంతోమందికి లేని ధన్యత నాకు ఇచ్చాడు అని నువ్వు గుర్తించి గమనించి మరి ఆ పని ఏదైతే దేవుడు ఇచ్చాడో అది ధన్యత కాబట్టి ఆ ధన్యతను ఉపయోగించుకో. కేవలం సాకులు చెప్తూ పక్కకు వెళ్ళకు. ఆయన కృపచేత నిన్ను పిలిచాడని ఎన్నటికీ మరువకు. ఆమేన్.